హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to BLM studios. మన తెలుగు వాళ్ళకి అంత సీన్ ఉందా అని మాట్లాడే కొన్ని కామెంట్స్కి ఈరోజు ఈ టాపిక్ చేయడం జరుగుతోంది. ఇదొక ఆవిష్కరణ, వేరే దేశాలు ఏది కాదు. 12 బిలియన్ సంవత్సరాల క్రితం నాటి గెలాక్సీ రహస్యాన్ని ఛేదించిన ఘనత మన భారతీయులంగా మనందరికీ గర్వం కారణంగా చెప్పుకునే సిచ్యువేషన్. మీరు విన్నది అక్షరాల నిజం. ప్రపంచ ఖగోళ శాస్త్ర రంగంలో సెన్సేషన్ క్రియేట్ చేస్తున్న మన పాలపుంతలాగే సేమ్ ఉండే ఇంకొక భారీ గెలాక్సీ అలకనంద. ఈ అలకనందని కనుగొన్నది ఎవరో కాదు, మన భారతీయ శాస్త్రవేత్తలు. పూణేలో NCRA TIFRకి చెందిన ఒక వ్యక్తి రాశి జైన్, ఇంకా ప్రొఫెసర్ యోగేష్ వాడేకర్. వీళ్ళ అద్భుతమైన కృషి ఫలితమే ఈ అసాధారణ విషయం. అయితే ఈ ఆవిష్కరణ వెనక వాళ్ళ టాలెంట్ ఏంటి అంటే ఖచ్చితంగా మనదే. మనం చేసిన ఈ అద్భుతమైన పరిశోధన ఏంటి, ఏ టెక్నాలజీ ఉపయోగించి దీన్ని కనుక్కున్నారు, బిగ్ బ్యాంగ్ థియరీని ఇది సవాల్ చేస్తోంది. సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన భారతీయ శాస్త్రవేత్తల ప్రతిభ తెలుసుకోవడానికి మీరు రెడీగా ఉండాలి. అన్నిటికంటే ఇంపార్టెంట్, ఎవరు కనుక్కున్నారు దీన్ని? చాలామందికి డౌట్ వస్తుంది, మన వాళ్ళు కనుక్కున్నారా, అంత టెక్నాలజీ మనకుందా, అనవసరంగా పేరు వాడేస్తున్నారని. ఈ చారిత్రక ఆవిష్కరణ చేసింది మన భారతీయ ఖగోళ శాస్త్రవేత్తలు. అంటే మన దేశం గర్వించదగ్గ శాస్త్రవేత్తలని ఖచ్చితంగా మనం చెప్పగలం. ఈ రీసెర్చ్ టీమ్ ఏంటి అంటే రాశి జైన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెప్పుకున్న పేరు. గెలాక్సీని ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తించింది పూణేలో National Centre for Radio Astrophysics ఉంది కదా, NCRA TIFR అంటారు. ఇందులో PhD పరిశోధకురాలుగా ఈవిడ ఉంది. తర్వాత ప్రొఫెసర్ యోగేష్ వాడేకర్, ఈమె సూపర్వైజర్. వీళ్ళిద్దరూ కలిసి ఈ ఎక్స్పెరిమెంట్ని పూర్తి చేశారు.